Bapatla జిల్లా వేటపాలెంలో కానిస్టేబుల్ హల్చల్ చేశాడు. చల్లారెడ్డిపాలెంలోని పెట్రోల్ బంక్లో బైకు పెట్రోల్ కొట్టించుకుని డబ్బులు చెల్లించకుండా హడావుడి చేశాడు. డబ్బులు అడిగిన బంక్ సిబ్బందిపై దౌర్జన్యం చేస్తూ దాడికి పాల్పడ్డాడు. తాను పోలీసులని డబ్బులు అడుగుతావా అంటూ దుర్భాషలాడి బంక్లోని వస్తువులను ధ్వంసం చేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
ఆరా ఏంది ఏందిరా?
ఏ నీకు అర్థం కాదు నీకు.
నువ్వు ఓవర్ యాక్షన్ యాడ్ చేస్తావు హోనా? చేసి చేయి, అర్థమైందా? వెళ్ళిపోయి చేస్తున్నా అది.
ఏ.